అల్లం, కొత్తిమీర, తెల్లవాయి గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో టూ స్పూన్స్ ఆయిల్, పచ్చిమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్, పసుపు వేసిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మగ్గనివ్వాలి. మెజర్మెంట్స్ అయితే వన్ గ్లాస్ రైస్కి టూ గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. బియ్యం, పెసరపప్పు మొత్తం రెండు కలిపి ఒకటే మెజర్మెంట్స్. అంటే ఒక బౌల్లో తీసుకున్నాం అనుకోండి, బియ్యం పెసరపప్పు రెండింటికి మొత్తం రెండు కలిపి వన్ గ్లాస్ రైస్కి టూ గ్లాస్ వాటర్ లాగా తీసుకోవాలి. వేసిన తర్వాత అందులోని సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత high flame to medium flame చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత ఇలా ఆ వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలి. తర్వాత వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ రైస్లోకి పల్లి చట్నీ అయితే సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి.